Hari ఓం. Vedanta Vignanamu పాఠము పదిహేడు. సచ్చిదానంద స్థితి. సచ్చిదానంద స్థితి అన ఏమియో వివరించుకుందాం. ప్రతి మానవుడు ముఖ్యంగా మూడింటిని పొందుటకు ప్రయత్నించును. ఒకటి, ప్రతి ప్రాణియు ఈశ్వర స్వరూపుడు. ఈశ్వరుడు శాశ్వతుడు కావున తానును శాశ్వత జీవనమును కోరును. మరణము తన దగ్గర రాకూడదు. ఇది తన జన్మ హక్కుగా భావించును. తాను శాశ్వతుడుగా శాశ్వతుడుగా ఉండుటకు కోరుతాడు. అనగా అమరత్వ స్థితిని పొందవలనని వాడి కోరిక. అమరత్వ స్థితి అనగా సత్ స్థితి. రెండు, మానవుడు జ్ఞానాభివృద్ధికై ఎల్లప్పుడూ తీవ్రముగా కృషి చేయుచుంటును. పరమాత్మ జ్ఞానస్వరూపుడు కనుక తాను పూర్వజ్ఞాని కావాలని నిత్యము ప్రయత్నించును. పూర్వజ్ఞానం అనగా చిత్ స్థితి. పూర్వజ్ఞానము అతని ద్వితీయ లక్ష్యము. మూడు, ప్రతి జీవియు తన జీవితమును సుఖవంతము కావాలని అందులో కావలసిన ధనము, ధాన్యము, వివిధ వస్తువులు, అధికారము మొదలైన సంపాదించును. ఇవి అనియు క్షణికములనియు చివరకు తన దేహము, భార్యా బిడ్డలు, ఈ సంపద అన్నియు నశించిపోవుననియు తెలుసుకొనలేడు. ఇవన్నీ అతనికి క్షణిక సుఖములే నొసంగును. కానీ పూర్ణ సుఖము, ఆనందము అతని మూడవ లక్ష్యము. అది బ్రహ్మానంద స్థితి. ఈ స్థితిని పొందు వరకు విశ్రమింపరాదు. అంటే ఇట్టి పూర్ణ జీవితము అంటే సత్, పూర్ణ పూర్ణ జ్ఞానము అంటే చిత్తు, పూర్ణ సుఖము అంటే ఆనందము. అంటే ఇదే పూర్ణ స్థితి. సత్, చిత్, ఆనంద స్థితి అంటే సచ్చిదానంద స్థితి. అంటే పూర్ణ జీవితము, పూర్ణ జ్ఞానము, పూర్ణ సుఖము, ఇది కావాల్సింది. ఇట్టి వీరు పూర్ణకాములైనను నిష్కాములగుదురు. ఈ స్థితిని పొందిన తరువాత ఇంకా పొందదగినది లేదు. ఇది ఏ ముక్తి, ఇది ఏ కైవల్యము, ఇది ఏ పరమేశ్వర ప్రాప్తి, ఇది ఏ మనస్సు యొక్క సామ్య స్థితి. దేవీ దేవీ హ్యోచ్యా గుణమయీ మమ మయా దురత్యయ మామేవయే ప్రపద్యంతే మాయామే తాం తరంతితే. నా ఈ మాయాశక్తి త్రిగుణాత్మకమైనది, దివ్యమైనది, దాటి శక్యము కానిది. ఎవరు నన్ను ఆశ్రయించురో వారులు మాత్రమే ఈ మాయను అతిక్రమించగలరు.
ప్రతి జీవియు దుఃఖప్రదమైన మాయచే అనేక బాధలు పడుతున్నాడు. మాయా త్రిగుణాత్మకమైనది. మాయ నుండే జీవుడు పుట్టినాడు కనుక ఇతను కూడా త్రిగుణములని మూడు ఆవరణములతో ఆవరింపబడి ఉన్నాడు. మూడు ఆవరణములను దాటి గుణాతీత స్థితిని పొందిన గాని మృత్యుంజయుడు కారేనరు. కానీ మాయను దాటుట చాలా కష్టమని దురత్యయ అన్నాడు శ్రీకృష్ణ భగవానుడు. అయినచో ఈ మాయను దాటినగానే పూర్ణ సుఖము లేదు. అది ఎట్లు సాధ్యమో ఆయనయే తెలియపరిచినారు. ఎవరు నన్ను శరణు పొందుతారో వారులు మాత్రమే ఈ మాయను అతిక్రమించగలరు అని మనకు పరమాత్మ అభయం నొసంగినాడు. కావున మనము అధైర్యం పడవలసిన పని లేదు. ఆయను శరణ పొందుటయే మనము చేయవలసిన పని. త్వమేవ శరణం మమ. అప్పుడు మాత్రమే త్రిగుణా త్రిగుణాతీతులమై మాయరూప జనన మరణ జరారూప సంసార బంధము నుండి విముక్తి పొందిన వారమై సచ్చిదానంద స్థితిని పొందగలము. బ్రహ్మైవాహమస్మి అనుభూతిని పొందగలము. బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి, బ్రహ్మవిధుడు బ్రహ్మయే గును కదా. అట్టి స్థితిని చేరుటకు త్రిగుణాత్మకమైన మనోజయము ప్రధానమైనది. దీన్ని సాధించుటకు అనన్య భగవత్ చింతనము మాత్రమే మార్గము. స్వస్తి.